Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసి mini vlog అండి. జస్ట్ mini vlog లాగా తీసామన్నమాట. 31st మధ్యాహ్నం అనమాట. ఇది మధ్యాహ్నం అయితే మేము లంచ్లోకి వచ్చేసి చికెన్ ఫ్రై చేసాము, టమాటా రసం, వైట్ రైస్, ఇంకా బిర్యానీ అయితే చేసుకున్నాము. నార్మల్ రైస్తో చేసాము, బాస్మతి రైస్ కాకుండా. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మేము వేడివేడిగా తిన్నప్పుడు అంతగా టేస్ట్ అనిపించలేదు, కానీ ఈవినింగ్ తిన్నప్పుడు చాలా టేస్టీగా అనిపించింది. బిర్యానీ వేడివేడిగా తినడం కన్నా ఒక 5-6 గంటల తర్వాత వండేసి తిందైతే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మసాలాలు అవన్నీ రైస్కి పడతాయేమో, రైస్ అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మేము ఇంకా ఓ my friend movie చూసి ఇంకా లంచ్ అయితే ఫినిష్ చేసాము. నెక్స్ట్ అయితే ఇంకా ఫ్లిప్కార్ట్లో మా అత్తమ్మ హెయిర్ ఫ్రైయర్ అయితే ఆర్డర్ పెట్టారు. మేము ఎప్పుడో నుంచి అనుకుంటున్నాం, 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, ఇప్పటికైతే అయ్యింది. దీన్ని జస్ట్ వాళ్ళు ఓపెన్ బాక్స్ డెలివరీ చేస్తారు కదా, డెలివరీ పర్సన్ వచ్చేసి ఇంకా ఓపెన్ అది చేస్తున్నారనమాట. ఇంకా నేను అయితే తనని అడిగి వీడియో తీశాను, ఆయన అయితే ఆయన తీయొద్దని చెప్పారు, అందుకే ఆయన అంత చూపించట్లేదు. నాకైతే దీనిపైన ఇంకా పెద్ద ప్యాకింగ్ ఏమైనా వస్తుందేమో అని అనుకున్నాను, కానీ ప్యాకింగ్ ఏం రాలేదు. నార్మల్గా అలాగా డైరెక్ట్ ఆ బాక్స్లోనే వచ్చేసింది. ఏమైనా డ్యామేజ్ అయిద్దేమో అని భయపడ్డాను, కానీ బాగానే వచ్చింది. ఇంకా మేమైతే దీన్ని ప్లగ్గింగ్ చేసి చూడొచ్చు అని అడిగాను, కానీ అలా ఏం చూడ, ఓన్లీ ప్రోడక్ట్ వచ్చిందా ఏం డ్యామేజ్ లేకుండా అని చూడాలని చెప్పారు. నాకైతే ఫ్లిప్కార్ట్స్లో ఉంటాయి కదా, ఫ్లిప్కార్ట్ కింద డిస్క్రిప్షన్ ఏదో అంటారు కదా, దాంట్లో అయితే ప్లగ్ చేసి పనిచేస్తుందా లేదా చూసిన తర్వాత ఓటీపీ షేర్ చేయమన్నారు. కానీ నేను నార్మల్గా ఇంకా షేర్ చేశాను. దీని వీడియోస్ అయితే నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తాను అనమాట. దాంతో రెసిపీస్ కూడా తయారు చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే మేము 31st కదా ఈరోజు, ముగ్గులు వేయడానికి ఇంకా రంగులు కొనుక్కోవడానికి మా పిల్లలు మేమందరం బయలుదేరిపోయాము. మా పిల్లలు ఇంత ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు ఎందుకని అనుకుంటున్నారు? మా పిల్లలకు కూడా ఏదో ఒక పార్టీ ఇస్తా అన్నాం అనమాట, ట్రీట్ చిన్నగా చాక్లెట్స్ కేక్స్ అలా కొనిపెడదామని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది పాపం వాళ్ళు ఐస్ క్రీమ్స్ అవి తినట్లేదు, వాళ్ళకి పడదని చెప్పి మేము పెట్టమన్నమాట. ఈసారి అయితే ఇంకా మేము దానికి వాళ్ళకైతే చిన్న ట్రీట్ ఇద్దామని చెప్పి ఇంకా అలా జాలీగా బయటకైతే తీసుకెళ్తున్నాము. ఈసారి అయితే ఫుల్గా పెట్టారండి, చాలా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. మా సైడ్ అయితే విజయవాడలో అయితే పొడి పొడిగా ఉంటాయి కదా, ఆ కలర్స్ ఉంటాయి. ఇక్కడైతే చక్కగా మనం ఈజీగా వేయొచ్చు అనమాట. ముగ్గులోకి ముగ్గు పట్టుకున్నట్టే ఉంటుంది. నాకు ఈ కలర్సే నచ్చుతాయి. మెత్తవి కూడా ఉన్నాయి అండ్ రవ్వ రవ్వగా ఉండేవి కూడా ఉన్నాయి. ఈ బాక్స్ వచ్చేసి 10 రూపాయలు అనమాట. నాకైతే చక్కగా 10 రూపాయల క్వాంటిటీ కూడా బాగా వచ్చింది అనిపించింది. ఇక్కడైతే వాళ్ళని పక్కకు నెట్టేసి మా ఇద్దరు అమ్మాయిలు అమ్మేస్తున్నారు. తెగ హడావుడి చేస్తే చూసారు మా చిన్నదాని ముక్కుకి అంత రాసేసుకుంది కలర్స్. వాళ్ళైతే పాపం ఏం అనలేదు, చిన్న చిన్న పిల్లలు కదా. ఇక్కడైతే నేను వీడియో పెట్టాను కదా, దానికి సంబంధించిన కలర్సే తీసుకుందాం అనుకుంటే దానికి సంబంధించిన కలర్సే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా మా పిల్లలకి ట్రీట్ అని చెప్పాను కదా, ఐస్ క్రీము ఇంకా చిన్న చిన్న ఇప్పించాను అనమాట. వాళ్ళైతే చాలా హ్యాపీ. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే తినుబండారాలు అవన్నీ తినేసి ఇంకా పాటలు పెట్టుకొని మేమందరం ఫుల్ డ్యాన్స్లు వేసామన్నమాట. 31st night ఎవరు ఎలా జరుపుకున్నారో తెలియదు కానీ మేమైతే డ్యాన్స్ వేసే జరుపుకుంటాము. మా పిల్లలు అయితే ఇక్కడ చిందులు తొక్కేస్తున్నారు. పాటలు వస్తే చాలు. ఇప్పుడు పుష్ప 2లో కిసిక్ పాట ఉంది కదా, అది వస్తే మా చిన్నది రెచ్చిపోద్ది అనమాట. ఈ పాటలు అవన్నీ పెట్టింది చక్కగా అలసిపోయి పడుకుంటారని అనుకున్నాం కానీ వాళ్ళు మాత్రం రోజు 8:30 9ంటికి పడుకుని పోతారు. కానీ మా చిన్నది ప్లాన్ వేసి 10:30 వరకు పడుకోలేదు. నేను ముగ్గు స్టార్ట్ చేసేపాటికి మా చెల్లికి ఇంక నీరసం వచ్చి తన ముగ్గు అయితే తను స్టార్ట్ చేసేసింది. ఇంక నేనైతే ఒక ముగ్గు అనుకున్నాను, దాని ప్రకారం అయితే దీన్ని వేస్తున్నాను. లాస్ట్కి ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఇక్కడ ఈ కలర్స్ అయితే చాలా మంచిగా అప్లై అయ్యాను కానీ ముగ్గు బాగా రాలేదేమో అనిపించింది. కానీ పర్లేదు, నేను వేసిన ముగ్గు నాకు నచ్చపోతే ఎట్లా అన్నట్టు నాకు బాగానే అనిపించింది. ఏం చెప్తున్నానో మీకు అర్థం కావట్లేదు కదా, ఏదొస్తే అది చెప్పేస్తాను, అడ్జస్ట్ అయిపోండి ఈ రోజుకి. ఇంకా ఈ ముగ్గు వేసి అంతా కంప్లీట్ అయ్యే పాటికి టైం వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 12 అయిందనమాట. నేనైతే చిన్న సెటప్ చేసేసాను. మా చెల్లి వచ్చిన తర్వాత పగలబడి నవ్వేసింది అనమాట, ఏంటక్క సెటప్ చేసావా కేక్ కట్ చేయడానికని. 12 అయితే అయిపోయింది. 12 అయ్యంగానే మా ఊర్లో అయితే కరెంట్ తీసేస్తారు. ప్రతి సంవత్సరం అంతే కరెంట్ తీస్తారు. కరెంట్ తీస్తే ఇంక మేమైతే కేక్ కట్ చేసాము. ఫ్లాష్ లైట్ వేసుకొని కట్ చేస్తానే ఉన్నాం. ఎందుకు కట్ చేస్తున్నాం ఏంటో అని కూడా తెలియదు. మా చెల్లెమో ఏంటక్క కట్ చేస్తానే ఉన్నా అంటే అప్పుడు గుర్తొచ్చి ఫస్ట్ ముక్క మీకే పెట్టాను. అదంతా ఇచ్చా అనుకోండి, మీరు తినరని తెలిసినా ఏదో పెట్టాలి కదా అని పెట్టాను. <laughs> ఇంకా అయితే మేము ఇంకా చక్కగా కేక్ అయితే తినేసాము. పోయినసారి మా మరిది బర్త్డేకి డెకరేషన్ చేసింది కదా, అక్కడే కూర్చొని అయితే కేక్ కట్ చేసాము. మీరు న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye. రేపు కొత్త వీడియోతో ముందుకు వచ్చేస్తాను.